హాయ్ ఫ్రెండ్స్, ఈ రిజర్వేషన్లు షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్, తర్వాత ఈ బీసీ కమ్యూనిటీస్, దీని గురించి వాళ్లకు ఓసీలకు ఈడబ్ల్యూఎస్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ కడుపు మంట చల్లారటం లేదు. అది రోజు రోజుకు ఆ కడుపు మంట పెరుగుతూనే ఉంది. దాన్ని కంప్లీట్గా తుదముట్టించాలా, వాళ్ళ ఈడబ్ల్యూఎస్ మాత్రం అలాగే ఉంచుకోవాలా, ఫలితంగా వీళ్ళు మళ్ళా పాతకాలంలాగా అడుక్కు తినాలా. ఇది మన సమాజంలో ఈ ఆధిపత్య కులాలు, ఈ మత సంస్థలు, సంఘాలు వీళ్ళంతా చేస్తున్న ప్రయత్నం. సరే, ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ నెల 9వ తారీఖున గౌరవ supreme court justice Surya Kant, justice Bagchi వీళ్ళు ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఈ ఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్ రిక్రూట్మెంట్లో ఒక ఎస్టీ క్యాండిడేటు ఓసీ క్యాండిడేట్ కంటే ఎక్కువ మార్కులు వస్తే అతనికి సెలక్షన్ ఇవ్వటం అనేది, అతనికంటే తక్కువ మార్కులు, ఒక మార్కే తక్కువ అనుకోండి, అతను ఛాలెంజ్ చేశాడు. సరే, ఢిల్లీ హైకోర్టు దాన్ని సమర్థించింది. కానీ అతను మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సో సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఏమంటుంది? సో ఈ మధ్య సుప్రీంకోర్టులో ఈ బీజేపీ స్పోక్స్ పర్సన్స్ కూడా చాలామంది ఈ మధ్య కాలంలో చేరుతూ ఉన్నారు జడ్జెస్గా. ఇక రాను రాను అన్నీ ఇలాగే వస్తాయి జడ్జిమెంట్స్. ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే, reservation candidate already age, physical standards, మార్కులు వీటన్నిటిలో ఆల్రెడీ ఒక్కసారి లబ్ధి పొందితే తిరిగి అతను హయ్యెస్ట్ మార్కులు వచ్చినా కూడా అతను రిజర్వేషన్ క్యాండిడేట్లోనే అతని సెలక్షన్ ఉండాలా, జనరల్ క్యాండిడేట్గా రావడానికి లేదు అని చెప్తుంది. సో ఇక మీద రానున్న కాలంలో టీనాదేవీలు మా వాళ్ళు మా SC candidate number 1, all India first అనేది ఇక మీదటది మన చారిత్రాత్మకంగా మనం ఒక పాతకాలపు గుర్తుగా మాత్రం మనం గుర్తు చేసుకోవటం తప్ప రాను రాను అలాంటి ఇక మీదట ఉండవు. ఇది గమనించండి దళిత సంఘాలు, నాయకులు. మీరు మధ్యన పోట్లాడుకుంటూ సో ఇంకా మీరు పతనం కాకుండా మీరు ఆలోచించాలనేది ఈ వీడియో విజ్ఞప్తి. Thank you.